పోలీస్ భారీ బందోబస్తు ఆధ్వర్యంలో జమ్మికుంట ఎంపీడీఓ కార్యక్రమంలో జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల నామినేషన్ల స్వీకరణ ఏర్పాట్లు పూర్తి చేసిన ఎంపీడీఓ విజయ్ కుమార్ నిర్వహిస్తున్న ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జమ్మికుంట ఎంపీడీఓ కార్యాలయం చుట్టూ పోలీస్ భారీ బందోబస్తు ఆధ్వర్యంలో జమ్మికుంట ఎంపీడీఓ కార్యాలయంలో జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల నామినేషన్ల స్వీకరణ ఏర్పాట్లు పూర్తి చేసిన ఎంపీడీఓ విజయ్ కుమార్ నిర్వహిస్తున్న ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జమ్మికుంట ఎంపీడీఓ కార్యాలయం చుట్టూ పోలీస్ బలగాలను బందోబస్తులను ఏర్పాటు చేసిన జమ్మికుంట సిఐ రామకృష్ణ గౌడ్, ఎస్ఐ సతీష్.
ఎంపీటీసీ, జెడ్పీటీసీ నామినేషన్ల స్వీకరణకు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీటీసీలకు 3 క్లస్టర్ కౌంటర్లు మరియు జెడ్పీటీసీ నామినేషన్ల స్వీకరణకు ఒక కౌంటరు ఏర్పాటు చేయడం జరిగింది. సంబంధిత ఆర్ఓలు, ఏఆర్ఓలు కూడా హాజరయ్యారు. మేము అన్నీ కూడా ఈ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు నామినేషన్ల స్వీకరణకు సంబంధించి అన్ని ఏర్పాట్లను కూడా చేయడం జరిగింది. అలాగే పోలీస్ సిబ్బంది కూడా వాళ్ళ విధుల్లో నిమగ్నమై ఉన్నారు.